అట్లాగే మనం చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. నిన్న యువతకి రైతు కుటుంబాలు కష్టపడి పిల్లలు చదివిస్తే ఉద్యోగాలు రావట్లేదు. ఉద్యోగాలు రాకపోబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉద్యోగాలు రావటానికి కావాల్సిన జాబ్ క్యాలెండర్ కూడా నిన్న మేము అసెంబ్లీలో ప్రకటించే నేను ఇక్కడికి వచ్చాను. రేపొద్దున ఉద్యోగాలు అట్లాగే మనం ఎంత కష్టపడి బిడ్డలు చదివిస్తే సరైన ఇంగ్లీష్ మీడియం లేకపోతే వాళ్ళు చదువుకోవటానికి పరిస్థితులు అనుకూలించకపోవడం బట్టి ఉన్న రూపాయి రూపాయి పోయేసి మనం ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తా ఉన్నాం. అట్లా కాకుండా ప్రభుత్వ పరంగానే ఓ మంచి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈ రాష్ట్రంలో పెడితే రైతు కుటుంబాలు కానీ రైతు కూలీలకు సంబంధించిన పిల్లలు కానీ ఎవరు కూడా విద్య కోసం లక్ష లక్షలు పెట్టి పోయేసి వాళ్ళ కట్టాల్సిన అవసరం లేకుండా ఉండాలని ఆలోచనతోనే నేను రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి క్యాబినెట్ అందరూ ఆలోచన చేసి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాబోతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో చాలా చోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కోటి పదిహేను ఇరవై ఐదు ఎకరాల్లో దాదాపు వంద నూట వంద నూట ఇరవై ఐదు కోట్లతో ఒక స్కూల్ కట్టబోతా ఉన్నాం. దాంట్లో అందరు బిడ్డలు నాలుగో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ట్వెల్త్ క్లాస్ వరకు అద్భుతమైనటువంటి బిల్డింగ్లో ఇంగ్లీష్ మీడియంలో అక్కడే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, ఆటలు అన్నీ ఉండేటట్టుగా ఇంగ్లీష్ మీడియం ఉండేటట్టుగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించబోతా ఉన్నాం. కొద్ది రోజుల్లో మన నియోజకవర్గంలో వారం పది రోజుల్లోనే దానికి కూడా భూమి పూజ చేయబోతా ఉన్నాం. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చేయబోతాం. అంచెల వారీగా మనందరూ ఆలోచన ఏంటంటే ప్రజలందరూ బాగుండాలి, ఏ వర్గమైనా కానీ అందరూ బాగుండాలి, రైతులు బాగుండాలి, రైతు కూలీలు కూడా మనం డెబ్బై రెండు వేల కోట్లు రైతులకు ఇస్తూ భూమి లేని కూలీలు మాకు ఏమి ఇవ్వట్లేదంటే మనం అందరం మాట ఇచ్చాం. అప్పుడు నాకు బాగా గుర్తు, నేను పాదయాత్ర చేసేటప్పుడు నీకు కూడా తప్పనిసరిగా నేను చేస్తాను. అందుకే పన్నెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి, భూమి లేని ప్రతి నిరుపేద కుటుంబానికి పన్నెండు వేల రూపాయలని ప్రతి కుటుంబానికి కేటాయించేటట్టుగా బడ్జెట్లో నిధులు కేటాయించాం. అది ఈ సంవత్సరం వచ్చేస్తాం. ఈ సంవత్సరం వచ్చి దాన్ని అమలు చేసే కార్యక్రమం కూడా లెక్కలు తీసి కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లాగే ఇళ్లకు సంబంధించి కూడా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు, డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఈ నియోజకవర్గంలో శాంక్షన్ చేయబోతా ఉన్నాం. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మూడు వేల ఐదు వందల లెక్క దాదాపు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల ఇళ్ళు ఈ సంవత్సరమే శాంక్షన్ చేయబోతున్నాం. దానికి సరిపోయేటువంటి బడ్జెట్ కూడా ఈ బడ్జెట్లో మనం ప్రవేశపెట్టినప్పుడు పెట్టాం.
సో ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం, రూమ్స్ కట్టబోతా ఉన్నాం, వ్యవసాయం చేయబోతా ఉన్నాం, ఆరోగ్యానికి పది లక్షల రూపాయలు పెంచే ఆరోగ్యశ్రీ కావాల్సిన ఆసుపత్రులు కడుతున్నాం, కరెంట్ కావాల్సిన సమృద్ధి చేయబోతున్నాం, సోలార్ పవర్ తీసుకొని రాబోతున్నాం, పారిశ్రామికవేత్తలు తయారు చేయబోతా ఉన్నాం. మహిళలందరి గురించి ఆలోచన చేసి మన డ్వాక్రా సంఘాలందరూ పమ్మిలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. డ్వాక్రా సంఘాలు బాగా యాక్టివ్ కూడా. పమ్మి, మల్లన్నపాలెం గ్రామాల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలను మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఆ వడ్డీని రాష్ట్ర ప్రభుత్వం కట్టబోతుంది. ఆ డబ్బుతో మీరు వ్యాపారం చేయొచ్చు, పరిశ్రమలు పెట్టొచ్చు. ఆ వ్యాపారాలు చేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థను కూడా మీకు ఐకేపీ వాళ్ళు చూపిస్తారు. పరిశ్రమలు పెట్టడానికి ప్రతి నియోజకవర్గంలో కూడా చిన్న చిన్న పారిశ్రామిక వాడలను కూడా రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసి అందులో మీరు పరిశ్రమలు పెట్టుకోవడానికి కావాల్సిన స్థలాల్ని, అందులో రోడ్లు, కరెంటు, నీళ్లు అన్ని ఇచ్చి స్థలాలు కూడా మీకు కేటాయిస్తుంది ఏ వ్యాపారం మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఆ రకంగా మహిళల కోసం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి ముందుకు పోతున్నామని మీ అందరికీ చెప్తూ, అంతిమంగా నేను చెప్పేది ఒకటే, నేను ఏం పంచినా, ఎవరికి ఇచ్చినా, ఏం చేసినా ఈ డబ్బంతా ప్రజలే, మాది కాదు లేకపోతే ఇంకోటి కాదు, ఇది ప్రజల డబ్బే. కాకపోతే ఈ ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చే డబ్బుని మీద ఒత్తిడి లేకుండా క్వాలిటీ కరెంట్ అంటే ట్రిప్ కాకుండా మీకు ఇచ్చేటువంటి కరెంట్లో మోటార్లు పడిపోవటం, లేకపోతే ట్రిప్ కావటం, కరెంటు.